జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నేను మీ ప్రదీప్ని. నమామి ధన్వంతరమాది దేవం సురాసురైర్వందిత పాద పద్మం లోకే జరారుగ్భయం మృత్యునాశం ధాతారమీశం వివిధ ఔషధీనాం. అందరికీ నమస్కారం. మా తల్లిదండ్రులకి, గురువులకి, పెద్దలకి పాదాలు పట్టి ప్రార్థిస్తూ ఇప్పుడు నేను తెలియజేయబోతున్నాను. నిజానికి ఈ చలికాలంలో చాలామంది శ్వాస సంబంధిత సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకి అద్భుతమైనటువంటి టీ ఔషధము, దీనిని తులసి టీ అంటారు. దీనికి నియమిత పరిమాణంలో చేసుకుంటే గనక మనకి ఎంతో అద్భుతమైనటువంటి అల్లం టీ ఇంట్లోనే ప్రతిరోజు టీ కాఫీలకు బదులుగా ఎవరైతే ఇది వాడుతూ ఉంటారో శ్వాస సంబంధిత సమస్యలు, ఆస్తమా సమస్యలు, తెల్లవారు లేచిన తర్వాత ఊపిరి ఆడకపోవడము, నాసికా రంధ్రాలు మూసుకుపోవడం, ఇటువంటి సమస్యలకి అద్భుతంగా మెడిసిన్గా పనిచేస్తుంది. దాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలన్న విషయాన్ని ఇప్పుడు నేను మీకు తెలియజేయబోతున్నాను. నేను మీ ప్రదీప్ని. మరి ముందుగా దీనికి కావాల్సింది ఏంటంటే పరమ పవిత్రమైనటువంటి అందరూ గొప్పగా అంటే పూజలు అందుకునేటువంటి తులసిమాత. తులసి చెట్టులో ఉన్న గొప్పదనం ఏమిటంటే 100% కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకొని 200% ఆక్సిజన్ని రిలీజ్ చేసేటువంటి అద్భుతమైన ఓషధి మన తులసిమాత. అందుకే బృందావనం అంటే ఎక్కువగా తులసి మొక్కలు ఉండేటువంటి ప్రదేశము. అక్కడ ఆక్సిజన్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి తప్పకుండా తులసి చెట్టుని ఇంట్లోనే పెంచుకోవాలి. మరి అటువంటి తులసి ఆకుల్ని 10 ఆకుల్ని అవసరం అవుతాయి ఈ టీ కోసం. అలాగే శ్వాస సంబంధిత ఆస్తమా సమస్య ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ప్రతిరోజు టీ కాఫీలకు బదులుగా వీటిని తీసుకోవాల్సి ఉంటుంది. మరి 10 తులసి ఆకులు తీసుకోండి. ఆ తర్వాత అల్లం, జింజర్, ఎన్నో అద్భుతమైన ఆయుర్వేద గుణం, ఔషధ గుణములు కలిగినటువంటి ఈ అల్లాన్ని తురిమి అంటే తొక్క తీసేసినటువంటి పైన పీల్ చేసినటువంటి అల్లాన్ని ఒక చిన్న ముక్క 2 గ్రాముల అల్లం తీసుకోండి. తరువాత మహా అద్భుతమైనటువంటి ఇంగ్రీడియంట్ ఇది ఏమిటి అంటే కనుక మిరియాలు, బ్లాక్ పెప్పర్, ఇవి కూడా అద్భుతంగా పనిచేస్తాయి. మీ శ్వాసను అద్భుతంగా తిరిగి మళ్ళీ ఉద్దీపనం చేస్తాయన్నమాట. మరి దీంతో ఏ విధంగా ఇప్పుడు తులసి టీ చేసుకోవాలి, దీంతో పాటు నాణ్యమైనటువంటి స్వచ్ఛమైనటువంటి మంచినీళ్ళు కూడా అవసరం అవుతాయి. అయితే మనకి అన్నిటికన్నా నాణ్యమైనటువంటి మంచినీళ్ళని వాడడం మంచిది. ఎందుకు అంటే అది మినరల్ వాటర్ కన్నా భూమిలోంచి వచ్చినటువంటి స్వచ్ఛమైన నీరే నాణ్యమైనది. ఇప్పుడు ఈ 10 తులసి ఆకులను తీసుకోండి. ఆ తర్వాత ఇలా దీన్ని ముందుగా మనం దంచుకోవాల్సి ఉంటుంది. తరువాత అల్లం ముక్క 2 గ్రాముల అల్లం ముక్కను కూడా తీసుకోండి. తరువాత 5 మిరియం గింజలు మీరు లెక్క పెట్టుకోవాల్సి ఉంటుంది. 1 2 3 4 5, 5 మిరియం గింజలు వేసిన తర్వాత వీటిని ఏం చేయాలంటే బాగా దంచాలి. దంచి ఆ తరువాత దీని తులసి టీ అంటే నిజానికి బయట ఎక్కడ ఏమి అమ్మినప్పటికీ కూడా వాటన్నిటికన్నా శ్రేష్టం నాణ్యం అంటే ఏంటంటే ఇంట్లో మనం ఇదే అంతే. మీరు చాలా సులువుగా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ప్రతిరోజు టీ కాఫీలకు బదులు ఇవి తీసుకుంటే యాంటీ యాక్సిడెంట్స్గా, ఆక్సిడెంట్గా కానీ ఎన్నో విధాలుగా పనిచేస్తాయన్నమాట. ఆయుర్వేద శాస్త్రం మనకు చాలా చక్కగా అర్థమయ్యేలా చెప్తుంది ఈ విషయాన్ని. మరి మనకి కావాల్సిన దంచుతూ ఉంటేనే మనకి అద్భుతమైన ఫ్లేవర్స్ రిలీజ్ అవుతూ ఉన్నాయి. మరి ఈ దంచినటువంటి మిశ్రమాన్ని ఏం చేయాలి అంటే ముందుగానే నేను పెట్టి ఉంచాను. ఇవి మనకి ఈ కాపర్ బాటిల్ ఏదైతే ఉందో అందులోంచి తీసినటువంటి ఎన్ని నీళ్లు వెయ్యాలి అంటే ఈ కప్పు ఏదైతే కప్పు మనం తాగాలి అనుకుంటున్నామో దానితో 2 కప్పులు నింపుగా వేయవలసి ఉంటుంది. ఆ విధంగా నేను 2 కప్పులు నీళ్ళని ఆల్రెడీ ఇక్కడ వేసి మరిగించడం జరుగుతుంది. 2 కప్పులు నీళ్ళని మరిగించడం జరుగుతుంది. అయితే ఆల్రెడీ మరుగుతున్నాయి కాబట్టి ఏదైతే ఇక్కడ మనం దంచి ఉంచామో తులసి, అలాగే 5 మిరియం గింజలు, 2 గ్రాములు అల్లం ముక్క, అలాగే 10 తులసాకులు, దీన్ని తీసి బాగా మరుగుతున్నటువంటి ఈ నీటిలో వెయ్యండి. వేసిన తర్వాత చక్కగా మీకు ఆల్రెడీ మరగడానికి కూడా మీరు గమనిస్తూనే ఉన్నారు కాబట్టి దీనిని ఒకసారి బాగా మంట పెంచి బాగా కలపండి. అంతే, మనకు కావలసినటువంటి తులసి టీ మహా అద్భుతంగా రెడీ అవుతూ ఉంది. మరి ఇది ఎన్నిటికో మెడిసిన్గా పనిచేస్తూ ఉంటుంది. దీనికోసం మీరు శ్రమ పడవలసిన పని కానీ కష్టపడాల్సిన పని కానీ లేదు. ఇంట్లోనే తులసి చెట్టు ప్రతి ఒక్కరికి ఉంటుంది. మరి అలాగే ఒకవేళ షుగర్ ఉన్నది లేదా అటువంటి కంప్లైంట్ ఉంటే కనుక మీరు ఇంకా నెక్స్ట్ ప్రక్రియలో ఏం చేయాలో కూడా మీకు చెప్తున్నాను. బాగా మరిగించండి. ఒక 3-4 నిమిషాలు మరిగించిన తర్వాత దీనికి మరొక ఇంగ్రీడియంట్ కూడా అవసరం అవుతుంది, అది కూడా చెప్తాను ఇప్పుడు. ఇలా మరిగినటువంటి ఈ టీని చూసారా, ఎంతో అద్భుతంగా సింపుల్గా తయారైంది. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత దీన్ని ఇలాగే వడకట్టుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన ఘాటుగా ఉన్నటువంటి తులసి టీ రెడీ అయ్యింది. ఇందులో ఉన్నటువంటి ఆకులోని అలాగే అందులో ఉన్న సర్వశక్తి కూడా ఇందులోకి వచ్చేసింది. ఇప్పుడు ఈ తులసి టీని ఇలాగే పెట్టుకొని ఇందులో మనం దీన్ని చూస్తే ఇది పాత బెల్లం జాగ్రి, ఇది పాత బెల్లం అనమాట. నిజానికి ఇది ఘాటుగా కూడా తాగొచ్చు, ఏ ప్రాబ్లం లేని వాళ్ళు పర్వాలేదు, మేము ఘాటు అలవాటు తాగలం అనుకుంటే. లేని పక్షంలో ఒక స్పూను ఈ విధంగా దంచి పొడి చేసుకున్నటువంటి బెల్లం పొడిని కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మహా రుచికరమైన అమోఘమైనటువంటి తులసి టీ రెడీ అయింది. చూశారు కదా. మరి ఇంత అద్భుతమైన ఈ తులసి టీని అల్లంతోని అలాగే మిరియాలతోని తులసి ఆకులతోని తయారు చేసుకొని రోజు కూడా ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి ఎవరైతే శ్వాస సంబంధిత సమస్యలతో బాధపడుతున్నారో వాళ్ళు ఈ తులసి టీని గనక తీసుకుంటూ ఉంటే స్వచ్ఛమైన అద్భుతమైన మీ శ్వాసక్రియ మెరుగుపడుతుంది. కాబట్టి తప్పకుండా దీన్ని ఇంట్లోనే చేసుకొని మంచి ఫలితం పొందాలని. శ్వాస సమస్యలు ఉన్నవాళ్ళు ప్రతిరోజు చలికాలంలో ముఖ్యంగా మీకు శ్వాస వ్యవస్థలో దెబ్బ తగులుతూ అంటే శ్వాస వ్యవస్థ సరిగా లేని ప్రక్రియను కూడా ఇది సెటరైట్ చేస్తుంది, బాగు చేస్తుంది. కాబట్టి పెద్దలు చెప్పినటువంటి మహా అద్భుతమైన ఈ తులసి టీని ఇంట్లోనే చేసుకొని శ్వాస సంబంధిత సమస్యల నుంచి ఉపశమనం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ pradeep vanapalli. నన్ను మీరు ఫేస్బుక్లో డాక్టర్ pradeep vanapalli అనే పేజ్లో లైక్ చేసి ఫాలో అవుతూ ఉండవచ్చు. యూట్యూబ్లో pradeep vanapalli అనే ఛానల్లో సబ్స్క్రైబ్ అయ్యి మరిన్ని ఆరోగ్య సంబంధిత విషయాలకు సొల్యూషన్స్, పురాతన ఆయుర్వేద గృహ చిట్కాలను ఇంట్లోనే చెప్పడం జరిగింది. ఇంట్లోనే ఏ విధంగా తయారు చేసుకోవడం చెప్పడం జరిగింది. ఫాలో అవ్వాలని 10 మందికి మన భారతీయత గొప్పదనాన్ని తెలియజేయాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you, thank you very much.